హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to our channel. ఇప్పుడు మనం అత్తమైన prank చేద్దాం. నా ఫ్రెండ్ నన్ను ఎప్పుడు ఏడిపిస్తుంది చూడండి. Just prank.
రాయి రాయి రాయి.
ఏడ్ చేస్తుండ్రే?
ఏం చేయట్లేదు.
ఏడ్ చేయలేదా మరి? ఎందుకు నవ్వుతున్నావు?
గుహి గుహి
అవెందుకు చేతులు ఉన్నాయి?
అత్త ఒక వీడియో చూపించింది అందుకే.
గుహి.
నువ్వేం చేస్తాను సెల్ పట్టుకొని?
ఫోన్ చేసుకుంటే
ఆ?
నేను ఫోన్ చూసుకుంటున్నాను.
ఆ వీడియోలో ఇది చూస్తున్నాను.
అది
రాయి రాయి అమ్మ అమ్ము అమ్ము రాయు అమ్మ రాయు.
అత్త ఎల్లత్త.
ఇల్లు.
ఏదో నీకు రాస్తుందా?
అవును మరి, నన్ను ఎప్పుడు నా దగ్గర చూడు షాక్ అయిపోతా.
రాసావు నువ్వు? ఎందుకు రాసావు? మీ అచ్చి ఏటమ్ము నిన్ను ఏది అచ్చి చచ్చే. ఒక నుంచి ఒకరు పొడి పారితే అచ్చి చిచ్చి.
వెళ్ళి చూడు ఒకసారి.
ఎందుకు ఇబ్బంది పడతాను నిన్ను?
ఇబ్బంది పెట్టలేదా?
గుహి రాయు గుహి రాయి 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 ఇలాగా.
వద్దు.
ఏటి ఎంతరును ఎంత లేరు కానీ
అవును మరి, రమ్మన్నప్పుడు వచ్చాం కదా, రమ్మన్నప్పుడు
ఎంత క్రమని నువ్వు ఎంతకొచ్చు?
నువ్వు 11కి రమ్మను, 11కి వచ్చా.
ఇంకెక్కడ ఏ నీకు నీకు
అవును మరి, రమ్మన్నప్పుడు రా వచ్చాను కదా మరి.
హ్యాపీయా? చెప్తాను, ఇది కాదు వాటర్తో చేస్తాను నీకు, ఎలా కాదు.
పెన్సిల్ తీ కింద పడిపోయింది. అది ఇరిగిపోయింది, అది ఇరిగిపోయింది ఇది.
ఇది పోయిందా?
ఏ వాటర్తో చేస్తాను ఆగు.
ఆగు, ఆగు.
ఏది? ఏంటిది? నేనేం చిన్నది రాసామనుకోని రాశాను, చిన్నది రాసామనుకోని రాశాను, ఏ చిన్నది రాసామనుకుని రాశాను.
అవును మరి.
అక్క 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 వద్దు పాపం అక్క.
ఓ నా వైపు చూడు పండు, ముఖం ఎలాగుందో. నేను ఈసారి చేస్తాను prank ఎలాగుంటో చూపిస్తాను నీకు.
సరే బాయ్.
దానికి చేసేద్దామా? రా నువ్వు, దానికి చేసేద్దాం దా.
సరే
ఉండు ఉండు, దాన్ని రమ్మని వెళ్ళరా నువ్వు. దానికి చేసేద్దాం, ఇది చేసేద్దాం.
నాకు వద్దా, నా ఫేస్ అంత బాగోదు.
అది నేను చెయ్యాలా?
దండం పెడితే వద్దు.
అత్త అత్త దాన్ని వస్తుంది.
అత్తకు నువ్వు సపోర్ట్ చేయప
అత్త ఇరిగిపోతున్నాయి.
కాదు మరి పండత్తనే.
చాలా. ఫైనల్గా ఇంట్రడక్షన్ కూడా తనే ఇచ్చేసింది.
ఫైనల్గా ఇంటర్నెట్
చూడండి నా ఫేస్ ఎలా చేసింది. నా ఫేస్ అంతా చూశారు కదా, రివెంజ్ గట్టిగా ఉంటుంది ఇది. మా ఇద్దరికి రివెంజ్ ప్రాంక్లు మాత్రం చేసి చూపిస్తాము. ఇంకేంటంటే ఇంకేం చెప్పడానికి లేదు, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. వీడియోలు చేద్దామని చెప్పేసి వచ్చింది. చూడండి నా ఫేస్ ఎలా చేసింది. బయలుదేరి పడుకున్న నాలు ఇంకా రాలేదని చెప్పేసి.
ఫ్రెండ్స్ వాళ్ళు మేము వచ్చేసరికి వాళ్ళు అది అది ఆ అత్త పడుకొని పోయింది.
ఎలా పట్టుకో, ఇది పట్టుకో. చెత్త రాసుకెళ్ళి, ఇది నెంబర్ 1 చెత్త రాసుకెళ్ళి, పెద్ద రాసుకెళ్ళి అదిగోండి.
అవును మరి ఇప్పుడు మేము ఏం చేయాలి? prank చేయాల్సింది కదా, అందుకే prank చేస్తాం. అత్తతో అత్త సపోర్ట్ తీసుకుంది.
అవునా, అత్త సపోర్ట్ కూడా ఇచ్చిందా? అత్తకి నీకు కలిపి ఉంటుంది అయితే.
మంచిదే. ఏ రోజు రివ్యూ తీసుకుంటాం.
మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే
మా అంటే like, share, subscribe.
Subscribe.
Bye bye.
Bye bye చెప్పు, బాయ్.
ఇష్కియో ఇష్కియో
సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్. నువ్వు.